నా పేరు బిర్జా రఫీక్ బేగ్, హైదరాబాద్ వాసిను. ప్రతి సంవత్సరం పీపుల్ ప్లాజా నెక్లెస్ రోడ్ ఒక థీమ్ తీసుకొస్తాను. లాస్ట్ టైం కాశ్మీర్ తీసుకొచ్చాను, తాజ్ మహల్, లండన్ బీచ్. ఈ సంవత్సరం కొత్తది ఏంటంటే ఎయిర్ క్రాఫ్ట్ లా వచ్చి ఎయిర్ క్రాఫ్ట్ తయారు చేస్తాము. ఇక్కడ దుబాయ్ థీమ్ ఉంది. ఆ దుబాయ్ థీమ్ లో ఏముందంటే, లోపల ఆ, వచ్చిన తర్వాత మీరు అలియన్స్ వచ్చి, ఇంకా miracle garden, Burj Khalifa, under water fish tunnel, పెద్ద పెద్ద చేపలు, రకరకాల సముద్రం కింద ఆ, వెయ్యి ఫీట్లు కింద ఉంటాయి. ఆ చేపలు తీసుకొచ్చినాము. ఆ చా fishes, colourful fishes under water tunnel. పిల్లలు ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. పీపుల్ ప్లాజా నెక్లెస్ రోడ్లా మీరు హండ్రెడ్ రూపీస్ పెడితే దుబాయ్కి రావచ్చు మీరు. అలాగా థీమ్ ఉంటుంది. ఇంకా స్టాల్స్ ఉన్నాయి, ఇంకా అమ్యూజ్మెంట్ రైడ్స్, స్టాల్స్ రకరకాల చాలా అందరు చేసి అందరు ఈ సమ్మర్కి మంచి ప్లాట్ఫామ్ ఇక్కడ ఈ people plaza necklace everyday five P M to eleven P M ఉంటుంది. అందరు రావాలని మేము కోరుతున్నాం. Thank you.
Sir.
Ugly.